మార్కెట్కి వెళ్ళి వచ్చిన లోప ఇది మాత్రం జిగ్మనన్నా.
ఇప్పుడు ఇంకో మాట చెప్పనా అంటే, సెక్షన్ మీద ద్వారబంధం సమానంగా ఉంది కనుక నా వరకు నేను చేస్తాను. కానీ ఇలా కాకుండా ప్లెయిన్ గా ఉంటుంది చూడు, ద్వారబంధం లేకుండా మనం ఊహించినట్టు ఎన్నో రకాలు చేసుకోవచ్చు. ఇదేంటంటే సెక్షన్ పైకి ద్వారబంధం ఉంది కనుక నా వరకు నేను చేస్తాను, ఖచ్చితంగా నీకు నచ్చుతుంది. ఎందుకంటే దాని వరకు ఏంటంటే ఇదే సరిపోతుంది. ఎలాగా
అందరికీ నచ్చాలని కోరుకుంటున్నా.
అందరికీ నచ్చుతుంది, మనసు పట్టి చేస్తున్నాను కనుక ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. సరేలే, నాకు సాక్ష్యం నా యూట్యూబ్లో ఉన్న ఫ్రెండ్స్, ఫేస్బుక్లో ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్ వాళ్ళే సాక్ష్యము. బాగుందా లేదని కామెంట్ వాళ్ళు పెట్టారనుకో, వాళ్ళు బాగుందని అంటే మీ అందరు నచ్చినట్టే కదా. ఓకే, అది చాలు, మీరే ప్రత్యేక సాక్ష్యం. మా సునదేవా,
కరెంటు అంతా అదే అవ్వలేదు అంతా.
ఇదే ఫ్రెండ్స్, అనుకున్నట్టయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మరి ఈ ఆర్చి మీకు నచ్చిందో లేదో ప్లీజ్ కామెంట్ చేయండి. మీ అందరికి నచ్చాలనేసి నాకు తెలిసినట్టుగా ఈ విధంగా వేసాను. ఇంకొకసారి జూమ్ చేస్తాను, అలా చూసుకోండి. మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ నా వీడియో దొరకపోవచ్చు, వీలైతే స్క్రీన్ షాట్ తీసుకోండి, అవసరానికి మీకు బాగా ఉపయోగపడుతుంది. వీలైతే ఈ వీడియో అనేది సేవ్ చేసుకుని భద్రంగా ఉంచుకోండి అబ్బా. ఉంటాను friends, love you, love you so much. జై హింద్.